రబీ తెలంగాణ రాష్ట్రానికి పన్నెండు లక్షల ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియాను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది మీరు ఎంత వాడుకున్నారు దాన్ని తొమ్మిది లక్షల మెట్రిక్ టన్లు వాడుకున్నారు ఇంకా మూడు లక్షలు ఆల్రెడీ మిగిలి ఉంది సరే ఒక లక్ష అటు ఇటు పోనీ ఇంకో రెండు లక్షల మెట్రిక్ టన్ యూరియా ఉంది కదా దాన్ని వాడుకోలేక ఎందుకు ఎనభై మీరు లక్షలు చేస్తున్నారు ఎందుకు బ్లాక్ తరలింది మేము ఇండోల్ అంటున్నాము బీజపులు ఇవన్నీ తప్పు పంచుకొని మూడు తిడతారు కేటా పోతాను మూడు గంటలు తిడతారు మీకు ప్రణాళిక లేదు ఒక పద్ధతి లేదు ఏమైంది నిన్న మిరియాలు కూడాలా నిన్న మిరియాలు కూడాలా లారీ లోడ్ అనుకున్నారు యూరియా రైతుల పురాణాలు పోతలేదు రైతుల పురాణాలను యూరియా పోతలేదు బ్లాక్ మార్కెట్లకు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల గనిమలు బ్లాక్ మార్కెట్ లోడ్ లోటు తరలిస్తున్నారు మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సమాన్ చెప్పాలి మిరియాలలో కూడంలో జరిగిన సంఘటన మీద ఫస్ట్ సమాజం చెప్పండి ఇట్లా దొరికింది ఒకటి కాంగ్రెస్ చాలా ఎక్స్పర్ట్స్ ఎందుకంటే వాళ్ళు దీనిలో చాలా ఫే నల యాభై సంవత్సరాలు దేశాన్ని రాష్ట్రం పాలించేవాళ్ళు ఇట్లా దొరికింది అది కొత్తగా పోయి ఇవాళ రెండు వేల పద్నాలుగు గంట ముందు యూరియా కోసం చెప్పులు పెట్టడోళ్ళు సంచులు పెట్టడోళ్ళు పొద్దున లైన్లు నిలిచినోళ్ళు దాని నుంచి ఈ పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడన్నా యూరియా కొరత వచ్చిందా ఈ పది సంవత్సరాలు ఈ సంవత్సరం ఎందుకు వస్తున్నది ఒక ప్లాన్ లేదు రబీ సీజన్లో వాళ్ళు వాడుకున్న యూరియాకు లెక్క లేవు లెక్కపట్టడం లేదు దాన్ని కప్పించుకోవడానికి మోడీ ప్రభుత్వం ఇస్తలేదు కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు అన్ని కేంద్రం ఇచ్చకే మీరేదికండి ఏ తెలంగాణ రాష్ట్రం చెప్పరాదు